నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కూటమి ప్రభుత్వంలో నర్సీపట్నం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తయారు చేయడమే అయ్యన్న ధ్యేయం. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ రాజాన వీర సూర్యచంద్ర, మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్. నర్సీపట్నం నియోజకవర్గం అభివృద్ధికి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు 78 కోట్ల రూపాయలు నిధులు 9 నెలలో కాలంలో అందించడం అభినందనీయమని రాష్ట్ర BC corporation Velama director, Janasena party Narsipatnam నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజన్న వీర సూర్యచంద్ర కొనియాడారు. గొలుగొండ మండలం ఏఎల్పురం వినాయక వీధిలో 9 లక్షల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హయాంలో గత పాలకులు నిర్లక్ష్యం వల్ల అభివృద్ధికి నోచుకోని రోడ్లు, గ్రామాల అభివృద్ధి, సీసీ రోడ్లు పనులకు ఈ ప్రభుత్వము పెద్ద పీట వేస్తుందని ఆయన అన్నారు. అనంతరం మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ మాట్లాడుతూ ఏఎల్పురం మేజర్ పంచాయతీకి ఇప్పటివరకు 1,27,00,000తో ఘన సెంటీమీటరు రోడ్లు, డ్రైనేజీలు, ప్రహరీ గోడలు, శ్మశాన వాటిక అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. అలాగే గ్రామాల అభివృద్ధికి మరింతగా నిధులు మంజూరు చేసి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు స్పీకర్ అయిన పాత్రుడు కృతనిశ్చయంతో ఉన్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లోచల సుజాత, ఎంపీటీసీ రుత్తల శివరామకృష్ణ, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు బొడ్డు జమీలు, జనసేన పార్టీ మండల బీసీ సెల్ అధ్యక్షుడు దుంగల రమేష్, మండల ప్రధాన కార్యదర్శి సలాదుల ప్రసాదు, టీడీపీ నాయకులు వెలగా కృష్ణబాబు, చిటికెల చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు అలాగే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో నియోజకవర్గం మొత్తం మీద కూడా 78 కోట్లు శాంక్షన్ చేసి అభివృద్ధి పథంలో ఒక మోడల్ నియోజకవర్గంలాగా, ఒక పండగలాగా గ్రామాల్లో ఇదే విధంగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తానన్న విషయాన్ని కూటమి ద్వారాగా కూడా మీకు కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్యంగా గొలుగొండ మండలం ఏఎల్పురం అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు గండం దొరబాబు గారు, అలాగే ఎక్స్ జడ్పీటీసీ తారక వేణుగోపాలరావు గారు, అలాగే స్థానిక సర్పంచ్ అయినటువంటి సుజాత గారు, అలాగే రామకృష్ణ గారు, గ్రామ పార్టీ అధ్యక్షులు జమీల్ గారు, అలాగే మా బీసీసీఎల్ అధ్యక్షులు దుక్కల రమేష్ గారు, అలాగే సల్లాదుల ప్రసాద్ బాబు గారు ఇలా ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఏఎల్పురంలో సీసీ రోడ్లకి 3 రోడ్లకి దాదాపుగా 9 లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, అలా పూర్తి చేసి గ్రామాల్లో ఒక పండగలాగా పల్లె పండగ పిలుపుతో పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. పల్లె పిలుపు అలాగని గ్రామాల్లో స్వరాజ్యం, గాంధీ గారి కళని స్వరాజ్యం చేసే విధంగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నా ఉన్న సంగతి ఈరోజు కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా గత ప్రభుత్వంలో బొక్కలన్నీ ఉంటే రోడ్లన్నీ కూడా బొక్కలన్నీ ఉన్నాయి. ఆ బొక్కలన్నీ నియోజకవర్గంలో ఎక్కడ కూడా బొక్కలు లేకుండా రోడ్లన్నీ వేసే బాధ్యత గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు నర్సీపట్నం నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈరోజు ఎంత అభివృద్ధి జరుగుతుందో మీ అందరికీ తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ నియోజకవర్గం మొత్తంలో కూడా బీటీ రోడ్లు కావచ్చు, అలాగే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు అన్నీ కూడా శరవేగంగా పనులన్నీ కూడా పూర్తి చేసి మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో మేమందరం కూడా మంచి క్వాలిటీతో అన్నీ కూడా రోడ్లన్నీ నిర్మించి నర్సీపట్నాన్ని నెంబర్ 1 మోడల్ నియోజకవర్గంగా గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, గౌరవ స్పీకర్ గారు కూడా తీసుకొని మరిన్ని కార్యక్రమాలు కూడా రాబోయేది యాస్పీ కాబట్టి ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా వాటికి కూడా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడైతే వాటర్ స్కీమ్స్ ఉన్నాయో అన్నీ కూడా ప్రతిపాదనలు అన్నీ కూడా రెడీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈరోజు 8 నెలల్లోనే 78 కోట్లు తేడా అన్నది ఆసామాస విషయం కాదు. దీని వెనకాల సహకారం అంతా కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో చొరవ చూపించి ఇవాళ నర్సీపట్నాన్ని ఒక నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిచ్చే బాధ్యత మా అధ్యక్షుల వారు అలాగే మా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా తీసుకుంటున్నారన్న సంగతి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఏమున్నా కూడా గ్రామాల్లో ఇరు నాయకులు ఇద్దరు కూడా గుర్తించి ఇరు పార్టీలు ఇద్దరు కూడా కలిసికట్టుగా ఎక్కడైనా సమస్య ఉంటే కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పవన్ కళ్యాణ్ గారికి అలాగే గౌరవ స్పీకర్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక నెంబర్ 1 నియోజకవర్గంగా మేమందరం కూడా మా సాయశక్తులు కూడా కష్టపడి ఈ 4 ఏళ్ళు కూడా నియోజకవర్గాన్ని కూడా నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుకునే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.
ఈ 8 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వ నాయకత్వం అలాగే ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే మన స్పీకర్ అయిన అయ్యన్న పాత్రుడు గారు ఆధ్వర్యంలో మా ఒక్క ఏఎల్పురం గ్రామానికే మొదటి దఫాగా 27 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. రెండో దఫాగా 18 సీసీ రోడ్లు 90 లక్షలకు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడో దఫాగా 9 లక్షల రూపాయలు మళ్ళీ 3 సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ సుమారు ఈ ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లోనే ఒక ఏలుపురం గ్రామానికే సుమారు 1,27,00,000 రూపాయలు మా పంచాయతీకే సీసీ రోడ్డు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి, అలాగే మన అయ్యన్న పాత్రుడు గారిది. అంతేకాకుండా మా హై స్కూల్కి కూడా 5 లక్షల కాంపౌండ్ వాళ్ళకి, 18 లక్షలు ఒక నూతన భవనానికి, మళ్ళీ 5 లక్షలతో గ్రౌండ్ కూడా అభివృద్ధి చేసి సుమారు మా హై స్కూల్కి కూడా 28 లక్షల రూపాయలు ఈ 8 నెలలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు మొన్న మనం చూసాం, ఇక్కడ మా ఏలుపురంకే కాదు, సుమారు కొయ్యూరు మండలం, గొలుగొండ మండలంలో ఉన్నటువంటి 5-6 గ్రామాలకి జీవనాధారమైనటువంటి బంగారపేట కాలువ సుమారు 10 సంవత్సరాల నుంచి, ఒక 5-6 సంవత్సరాల నుంచి అసలు పూడిక కూడా తీయలేదు. చివరున్న భూములకి నీరు వెళ్ళట్లేదు, రైతులు ఇబ్బంది పడుతుందని చెప్పి స్పీకర్ గారు తెలియజేస్తే వెంటనే ఆయన ఈ ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి 4 లక్షల రూపాయలు పూడిక తీతకు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పళ్ళు కూడా జరుగుతున్నాయి. అలాగే మొన్నే అక్కడ గేట్ తలుపుల్లో ఆ తలుపులు లేక నీరు మొత్తం గడ్డకెళ్ళిపోతుంటే రైతులు మొన్న కేడీపేట 5 లక్షల రూపాయలతో ఆ తలుపులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే శ్మశానం, మా గ్రామంలో శ్మశానం చూస్తే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎవరన్నా వర్షాకాలంలో శ్మశానానికి ఒక శవాన్ని తీసుకెళ్ళాలంటే బతికున్న వాళ్ళు చచ్చిపోయి శవం కూడా భయపడేది. అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉండి అలాంటి శ్మశానానికి సుమారు 27 లక్షల రూపాయలు ఒకేసారి ఇచ్చి ఇప్పుడు రహదారి ఏర్పాటు చేయడం జరిగింది. మా ఏఎల్పురం గ్రామ అభివృద్ధికి దోహదపడుతున్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకత్వానికి మా గ్రామం తరపున ఎప్పుడు రుణపడి ఉంటామని సెలవు తీసుకుంటున్నాం.